ఇది విచిత్రమైన ప్రకృతి, విచిత్రమైన ప్రకృతి. ఎన్నో ఏండ్లు ఎన్నో ఏండ్లు గతించిపోయినవి, కానీ ఈ శ్మశాన స్థలి కన్నుల్ మోచిన మందభాగ్యుడు ఒక్కడు ఒక్కడు ఒకడైన లేచినాడు. అకటో ఎన్నాళ్ళీ చలనంబులేని శయనమ్మో, ఏ తల్లులల్లాడిరా ఏ తల్లులల్లాడి అల్లాడి అల్లాడిరో, కన్నీటందడి క్రాగిపోయినవి, కన్నీటందడి క్రాగిపోయినవి నిక్కందెనుడు పాషాణములు. ఆ ఆ సత్వబింద్రుని కమ్మని కలము కమ్మని కలము నిప్పులలోన కరిగిపోయే. ఈ చోటనే భూములేలో రాజన్యుల అధికార ముద్రికలంతరించ. ఈ చోటనే లేతల్లాలి లేతయల్లాలి నల్ల పూసల సౌరు నల్ల పూసల సౌరు గంగలో కలసిపోయే. ఈ చోటనే ఎట్టి పేదెన్ని కంకన్న చిత్రలేఖకుని పూంచియ నశించే అరే పిశాచుల తాడ నిటలక్షణుడు నిటలక్షణుడు వచ్చ కథలు రంగస్థలము. ఇది మరణదూత, ఇది మరణదూత, తీసినమో దుష్టులలయ అవని పాలించు, అవని పాలించు భస్మ సింహాసనంబో. ఆ ఆ ఆ వాకొనరాని వాకొనరాని గొప్ప ధనవంతుని మిత్తపు పాలరాతి ఘోరీకడ పారవేయబడి పారవేయబడి ప్రేమికలం పొరలాడు ప్రేతము ఏ ఆకటి చిచ్చున కుమిలి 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 ఆర్తిక తీర్చిన ఏ పేదవాని నవ్వునో కదా. ఆ పేదవానికై ఆ పేదవానికై వదవదొక్కడో దాచను కాటి నేలయు కాటి నేలయు కాటి నేలయు ముదురు తమస్సులో మునిగిపోయిన క్రొత్త సమాధి, ముదురు తమస్సులో మునిగిపోయిన క్రొత్త సమాధి.
దాని మీద పై పొద మిణుంగురుం పురుగు పోలిక మిణుకు మిణుకు మిణుకొంచు వెలుగుచున్న దివ్య ఆ దివ్య ఆముదమున వాయన సమసి పోవుటనే. అది దీపమందునా దీపమందునా కాదు కాదాలదు, అది హృదయము సొమ్మే. నిలిచితనియన్ గతపుత్రికయే అభాగ్యయో ఏ అభాగ్యయో. ఓ ఇక అస్పృశ్యత సంచరించుటకు తావే లేదు. విశ్వంభరోనకనంబుంగబలిచి గర్భమున విన్యస్తంబుగా నిలిచి ఉద్ధతపై బెప్పలి తోనాడ మేఘనక ప్రక్కం చేర్చి హాయిగా జో కొట్టి ఊరట కలిగించు అభేద భావమును ధర్మం దిందుగారాడెడిన్. ధర్మం దిందుగారాడెడిన్, ధర్మం దిందుగారాడెడిన్. ఇట్టి శ్మశానమును వెళ్ళినప్పుడెల్లా ఈనాటి వైరాగ్యములు కలుగుచుండుట సహజమే. ఇక నా మంచి దగ్గరకు పోయేదను. ఈ చితిలోని కాష్టముని నేను ఇప్పుడు దీపముగా ఉపయోగించుకునేదా.
ఆహా, చక్రవర్తులకు సేవకా జనము పట్టు బంగారు కరదీపికల కంటే నా ఇప్పటి నీచ స్థితికి ఈ కొరవ మిక్కిలి ఉచితమైనది. చతురంబోధి పరేత భోమలయ రక్షా దక్షత మీకరాగత దండంబు ధరించు ఈ కరమే ఆహా, ఇప్పుడిక్కాటిలో చితిలో కాలుచునున్న ఈ పరవిదాసము నవ్యమాణిక్యరాజిత నీరాజన కాంతికి బదులు వచ్చ శోచనీయందుగా.